nigha news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం చెర్లోపాలెం గ్రామంలో ఉపాధి హామీ పథకం ద్వారా పండ్ల తోటలు పెంచే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజాన వీరసూర్యచంద్ర హాజరై ఈ కార్యక్రమాన్ని కొబ్బరికాయ కొట్టి ప్రారంభించడం జరిగింది. అనంతరం సూర్యచంద్ర మాట్లాడుతూ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పండ్ల తోటల పెంపకానికి ప్రభుత్వం ఆర్థిక సహాయం చేయడం జరుగుతుందని చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ సారథ్యంలో ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ ఉషశ్రీ, ఏపీఓ దాసరి కొండాజీ, వీఆర్పీ నూకరాజు, జనసేన నాయకులు మాకిరెడ్డి వెంకటరమణ, నల్లబెల్లి దేవుడు నాయుడు, పంచాయతీ సెక్రటరీ లోవరాజు, టెక్నికల్ అసిస్టెంట్లు తదితరులు పాల్గొన్నారు.
మండలం ఇన్ఛార్జ్ ఎంపీడీఓ ఉదాశ్రీ గారు, ఏపీఓ కొండాజీ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుకు ఉపయోగపడాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఈ ఉపాధి హామీ శాఖ మంత్రివర్యులుగా కూడా పంచాయతీరాజ్, ఉపాధి హామీ, అటవీ శాఖ మూడు శాఖల మంత్రిగా కూడా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1,00,000 ఎకరాల్లో పండ్ల తోటలో వేసుకునే విధంగా రైతుకు ఉపాధి హామీ ద్వారాగా అనుసంధానం చేసి రైతుకు ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్క రైతు సోదరులందరూ కూడా ఉపయోగించుకొని వారి పొలాల్లో పండ్ల తోటలు అనేక ఏ అయితే గవర్నమెంట్ వారు ఒక షెడ్యూల్ ఇచ్చారు, ఏ మొక్కలు వేసుకోవాలో ఆ మొక్కల ప్రకారంగా కూడా అదే ఉపాధి హామీ కూలీల చేతే ఆ పళ్ళ తోటలన్నీ కూడా పెరిగే విధంగా మీకు ఉపయోగంలో వచ్చే వరకు కూడా ఉపాధి హామీ ద్వారాగా మీకు అనుసంధానం చేసి రైతుకు ఉపయోగపడేలాగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్న సంగతి ఈరోజు మీ ద్వారా తెలియజేస్తున్నాం.